శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైనవి. పరమేశ్వరుడికి కార్తీక మాసం అంటే ఎంతో ప్రీతిపాత్రమని అందరూ కార్తీక మాసంలో శివపూజలు శివాభిషేకాలు చేస్తూ ఉంటారు. అయితే కార్తీక మాసం శివుడికి ఎంత ప్రీతిపాత్రమో శ్రావణ మాసం కూడా శివుడికి అంతే ప్రీతిపాత్రమని స్కాంద పురాణంలో చెప్పడం జరిగింది. స్కాంద పురాణంలో ఈశ్వరుడు బ్రహ్మమానస పుత్రుడైనటువంటి సనత్కుమారుల వారితో మాట్లాడే సమయంలో స్వయంగా ఈశ్వరుడు సనత్కుమారుల వారికి సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలల్లో శ్రావణ మాసం అంటే తనకెంతో ప్రీతిపాత్రమని వర్ణించాడని స్కాంద పురాణం ఈశ్వర సనత్కుమార సంహిత శ్రావణ మాస మాహత్యంలో చెప్పారు. కాబట్టి కార్తీక మాసం శివుడికి ఎంత ప్రీతిపాత్రమో అంతే ప్రీతిపాత్రం శ్రావణ మాసం. కాబట్టి శ్రావణ మాసంలో వర్షాలు బాగా కురవటానికి, పంటలు బాగా పండటానికి, ప్రకృతి సస్యశ్యామలంగా ఉండటానికి శివాభిషేకం చేసేటప్పుడు అందరూ కూడా ఓం భవాయ జలమూర్తయే నమః అనుకుంటూ శివాభిషేకం చేయాలి. పరమేశ్వరుడి అష్టరూపాలలో భవుడు అనే పేరు జలరూపానికి ఉంది. కాబట్టి శ్రావణ మాసంలో ప్రకృతి సస్యశ్యామలంగా ఉండటానికి ఓం భవాయ జలమూర్తయే నమః ఈ మంత్రం చదువుకుంటూ శివాభిషేకం చేస్తే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రావణ సోమవారం సందర్భంగా శివుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన స్తుతిని ఇంట్లో దీపారాధన చేశాక పఠించినట్లయితే శివానుగ్రహం వల్ల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ స్తుతి మనకు స్కాంద పురాణంలో ఈశ్వర సనత్కుమార సంహితలో శ్రావణమాస మాహత్యంలో చెప్పడం జరిగింది. ఆ ప్రత్యేకమైన స్తుతి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శర్వాయ భవనాశాయ మహాదేవాయ ధీమహి ఉగ్రాయ చ ఉగ్రనాథాయ భవాయ శశిమౌళినే రుద్రాయ నీలకంఠాయ శివాయ భవహారిణే. ఇది స్కాంద పురాణంలో చెప్పబడినటువంటి శ్రావణమాస మహాత్యంలో ఉన్నటువంటి శివస్థుతి. శ్రావణ సోమవారం సందర్భంగా దీపారాధన చేశాక శివుడికి సంబంధించినటువంటి ఈ స్థుతిని ఎవరైతే ఇంట్లో పఠిస్తారో వాళ్ళు సంపూర్ణంగా శివానుగ్రహానికి పాత్రులై ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శ్రావణ సోమవారం సందర్భంగా నిమ్మ, దానిమ్మ, నేరేడు ఈ ప్రత్యేకమైన పండ్ల రసాలతో శివాభిషేకం చేస్తే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయని శివమహాపురాణంలో చెప్పడం జరిగింది. అలాగే శ్రావణ సోమవారం నక్తవ్రతం ఉంటే వాళ్ళ పాపాలన్నీ అగ్నిలో పడిన దూది పింజల్లాగా కాలిపోతాయి. సహజంగా అందరూ కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు నక్తవ్రతం ఉంటారు. కార్తీక సోమవారం నక్త ఉంటే ఎంతటి ఫలితం కలుగుతుందో శ్రావణ సోమవారం నక్త ఉన్నా కూడా అంతే ఫలితం కలుగుతుంది. శ్రావణ సోమవారానికి సంబంధించిన ఈ మహత్యాన్ని స్కాంద పురాణంలో చెప్పారు. కాబట్టి పగలు ఉపవాసం ఉండటం, సాయంకాలం పూట శివాభిషేకం, శివపూజ చేసుకోవటం, శివుడికి అన్నం నైవేద్యం సమర్పించటం, ఆ తర్వాత ఆకాశంలో నక్షత్రం చూసి ఆ తర్వాత శివుడికి సమర్పించిన అన్నాన్నే ప్రసాదంగా స్వీకరించటం, దీన్నే నక్తవ్రతం అంటారు. ఈ నక్తవ్రతాన్ని శ్రావణ సోమవారం ఆచరించినట్లయితే పరమశివుడు పరమానంద భరితుడై మనకున్నటువంటి పాపాలన్నీ భస్మీపటలం చేస్తాడు. అలాగే శ్రావణ సోమవారం సందర్భంగా ప్రదోషకాలంలో శివాలయ దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. శివాలయంలో ప్రదోషకాలంలో కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగిస్తే కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. శివాలయంలో ఇచ్చేటటువంటి నందిహారతి, నాగహారతి, సర్పహారతులు దర్శనం చేసుకున్నా కూడా శివానుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. కాబట్టి శ్రావణ సోమవారం సందర్భంగా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి స్కాంద పురాణంలో ఈశ్వర సనత్కుమార సంహితలో చెప్పబడిన శ్రావణమాస మాహాత్మ్యంలో ఉన్నటువంటి ఏ స్తుతిని పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. శర్వాయ భవనాశాయ మహాదేవాయ ధీమహి ఉగ్రాయ చ ఉగ్రనాథాయ భవాయ శశిమౌళినే రుద్రాయ నీలకంఠాయ శివాయ భవహారిణే. ఈ స్తుతి చేసుకోండి. శివానుగ్రహానికి శ్రావణ సోమవారం సందర్భంగా ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.